ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం గంజాయి సరఫరా, గంజాయి సేవించడం, తద్వారా మారుమూల ప్రాంతాలకు కూడా దాని ప్రభావం ఎలా ఉంది అని తెలుసుకోవాలంటే తాజాగా నేడు జరిగినటువంటి ఒక ఉదాహరణ ద్వారా మనకు అర్థమవుతుంది. రాయలసీమలోని ఉమ్మడి అనంతపురం జిల్లాలోని కదిరి నియోజకవర్గంలోని కదిరి మండలంలోని కాలసముద్రం అనేటువంటి ఒక మారుమూల ప్రాంతంలో పదహైదు సంవత్సరాల వయసులోపు ఉన్నటువంటి మైనర్లు గంజాయి సేవించి మత్తులో ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటుంటే ఆ దాడిని మరొక బాలుడు షూట్ చేయడం జరిగింది. అది అంతా కూడా ఉదయం నుంచి సోషల్ మీడియాలో ఒక వైరల్గా మనకు కనపడుతుంది. దీనిపైన అక్కడ స్థానికంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. వాళ్ళు చెప్తున్నటువంటి మాట ప్రకారం ఈరోజు కొత్తగా వీళ్ళు దాడి చేసుకోవడం కాదు, ఈ మధ్య కాలంలో ఒక ఐదారు నెలల కాలం నుంచి ఇలాంటి సంఘటనల్ని అప్పుడప్పుడే మేము చూస్తున్నాం. దీనిపైన ప్రభుత్వము కఠినమైన చర్యలు తీసుకోవాలని వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. వాస్తవంగా ఇది చాలా సమాజాన్ని పట్టి పీడించేటువంటి ఒక విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ విపరీతంగా సరఫరా కావడం కానీ, పట్టుబడడం కానీ, దాని ద్వారా బానిసలైనటువంటి వాళ్ళు కానీ, దానివల్ల జరిగేటువంటి పరిణామాలు కానీ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఒక స్థాయికి చేరిపోయింది. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, హోంమంత్రి అనితా గారు కానీ, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. మేము వచ్చిన తర్వాత అరికడుతున్నాం, ఇంకా మును ముందు కఠినమైన చర్యలు తీసుకోబోతున్నాం, దానిలో భాగంగానే ఒక ఈగల వ్యవస్థ కూడా ఏర్పాటు చేసినామంటున్నారు. మాటలు బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ ఏం జరుగుతుంది? జనరల్గా ఈ గంజాయి అనేది మన రాష్ట్రంలో పెద్ద పెద్ద సిటీలకు పరిమితం అయ్యిండేది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఈ ఉత్తరాంధ్ర సంబంధించి విశాఖపట్నం కేంద్రంగా ఆ గోదావరి జిల్లాలో కొంత ప్రభావం ఉండేది. అది నేటి పూర్తిగా ఎప్పుడు లేనటువంటి విధంగా రాయలసీమ లాంటి ప్రాంతానికి ప్రాకడమే కాకుండా మైనర్లు, చిన్నపిల్లలు, పసిపిల్లలు కూడా దాన్ని తీసుకొని మత్తులో విచ్చలవిడిగా ప్రవర్తించేటువంటి ఒక స్థితిలోకి వచ్చినదంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు బాగా ఆలోచించాలి. ఈ మాట చెప్పడానికి నేను ఎక్కడ భయపడ్డం కానీ, ఇబ్బంది పడ్డం కానీ, సంకోచపడ్డం కానీ నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఒక సమాజాన్ని తప్పుదోవ పట్టించేటువంటి ఒక చేతగాని విధానంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతలో పెద్ద యంత్రాంగం పెట్టుకొని మారుమూల ప్రాంతాలకు గంజాయి సరఫరా కావడం ఒక ఎత్తు అయితే, దాని చిన్న పిల్లలు కూడా బానిసలైనారంటే అది ఎప్పటి నుంచి ఆ యొక్క రవాణా జరుగుతుంది అనేది మనకు అర్థమవుతుంది, క్లియర్గా అర్థమవుతుంది. ఇదేదో ఈరోజు వచ్చినటువంటి అలవాటు కాదు. కొన్ని రోజుల ముందు నుంచి వస్తేనే వాళ్ళు తాగి సేవించి దాని మూలంగా దాడులు చేసుకునే స్థితికి వచ్చినారంటే చాలా చాలా ఆలోచించాలి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ గురించి పెద్ద పెద్ద మాటలు చెప్తాడు. రాయలసీమలో ఒకప్పుడు కొందరు రక్తాన్ని పారించిండ్రు, కానీ నేను నీళ్లు పారిస్తుండా. రాయలసీమలో రౌడీజాన్ని లేకుండా చేసిన, రాయల రాయలసీమలో ఫ్యాక్షనిజాన్ని లేకుండా చేసిన, రాయలసీమను అంతా ఆటోమొబైల్గా మార్చబోతున్నా, హార్టికల్చర్గా మార్చబోతున్నా, డ్రోన్ సిటీలుగా మార్చబోతున్నా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. ఈ మాటలన్నీ రోజు వినేటే సార్. చూడండి, అదే రాయలసీమలోనే మారుమూల ప్రాంతంలోనే మైనర్లు పదహైదు సంవత్సరాల వయసులోపు ఉన్నటువంటి పిల్లలు ఆ బా దానికి బానిసై ఆ యొక్క గంజాయికి ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటే ఆ తల్లిదండ్రులు ఏం చేయలేనటువంటి స్థితిలో గగ్గోలు పెడుతుంటే ఇదంతా మీరు బాగా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఒక విషయం సార్. ఎన్నికలకు ముందు పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు. ముఖ్యంగా లోకేష్ బాబు గారు అయితే మేము అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరంలోపు ఆంధ్రప్రదేశ్లో గంజాయి అనేటువంటి మాట మాట్లాడకూడదు, వినపడకూడదు, కనపడకూడదు, అది మా గొప్పతనం, అది మా చంద్రబాబు నాయుడు గారి విజనరీ, అది మా కూటమి గొప్పతనం, అది నా గొప్పతనం అని చాలా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు సార్. చూడండి, ఈ ఒక్క సంఘటనే కాదు, కాకపోతే ఇది ఏంటంటే మైనర్లకు సంబంధించి తీవ్రమైనటువంటి స్థాయిలో ఉంది కాబట్టి దీన్ని ప్రత్యేకంగా ఫోకస్ చేసి ఒక వీడియో చేయాల్సిన సందర్భం. కానీ వాస్తవంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎప్పుడన్నా మనము అడపాదడపా నెలకు ఒకసారి రెండుసార్లు ఇలాంటి వార్తలు వినేవాళ్ళం. కానీ నిత్యం ఏదో ఒక మూల గంజాయి, డ్రగ్స్ దొరకడం కానీ, పట్టుబడటం కానీ, దాని మూలంగా ఇతరుల మీద దాడులు చేయడం కానీ ఈ మధ్యకాలంలో చూసినాం. రాజమండ్రిలో గంజాయి సేవించి ఎక్కువై మత్తులో పోతున్నటువంటి కార్లపై దాడి చేస్తున్నారు. ఇదంతా ఒకవైపు అయితే స్కూళ్ళ దగ్గర, కాలేజీల దగ్గర చాక్లెట్స్ రూపంలో కూడా ఈ గంజాయి, డ్రగ్స్ ఇవన్నీ కూడా రవాణా అవుతున్నాయి. అవి కూడా మనం చూసినాం ఆ సన్నివేశాలు కూడా. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ డప్పాలు కొట్టుకోవడం మాని క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, అసలు మీరు లీగల్ అనేటువంటి దాన్ని ఒకటి, ఈగల్ అనేటువంటి దాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేశారు కదా, ఆ ప్రత్యేకంగా దానికి సంబంధించి ఈ గంజాయి డ్రగ్స్ సంబంధించి ఆ ఈగల వ్యవస్థ ఏ విధంగా ముందుకు పోతుంది, అసలు పనిచేస్తుందా లేదా, పనిచేస్తే ఇలా మారుమూల ప్రాంతాలకు కూడా ఎలా పోతుందో, వీటన్నింటిపైన కూడా ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ పెద్దల నుంచి, ముఖ్యంగా హోంమంత్రి అనితా మేడం గారు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సమాధానం చెప్పకపోయినా, దీనిపైన మీరు చర్యలు తీసుకోకపోయినా దీనికి వంద శాతం మీరే బాధ్యులుగా సమాజం అనుకునేటువంటి అవకాశం ఉంది. చూసుకోండి ఒకసారి.